త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. ఈ కామము, క్రోధము, లోభము అనే ఈ మూడు నరకానికి ద్వారాలన్నమాట. అవి ఆత్మను నాశనం చేస్తాయి. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఆ మూటిని త్యజించేయాలి అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ కామము అంటే సంతృప్తి చెందని కోరిక, తీవ్రమైన కోరిక అన్నమాట. దీనికి ఒక ఉదాహరణ చెప్తారు. ఒక అతనికి డబ్బు అంటే చాలా ఇష్టం. ఎంతగా ఇష్టం అంటే చేసే ప్రతి పనిలోనూ డబ్బును ఎత్తుకుంటూ ఉంటాడు. ఇలా జీవితాంతము డబ్బు డబ్బు అని సుమారుగా సంపాదిస్తాడు, కోట్లు సంపాదిస్తాడు, చాలా ఎక్కువ సంపాదిస్తాడు. అతని కొడుకు కొంచెం భక్తుల సాంగత్యంతో కొంచెం బాగా డెవలప్ అవుతాడు. తన తండ్రి జీవితాంతము డబ్బు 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 అని విలువైన జీవితాన్నంతా వృధా చేసుకున్నాడు. సరే, చివరి దశలో అయినా కానీ ఈయనకు కాశీకి తొడుకొని పోయి అక్కడ గంగలో స్నానం చేయించి ఆ గంగా నది ఒడ్డున నిత్యము శవాలు కాలుస్తూ ఉంటారు. కొంతమందికి అదొక లక్ష్యం, నేను చనిపోవడం కాశీలోకి వెళ్ళి చనిపోవాలి, పుణ్యం వస్తుంది అని. అట్లా కొంతమంది చాలా వరకు ఆ చనిపోయిన వాళ్ళందరినీ కాశీలో తీసుకొని వచ్చి కాలుస్తూ ఉంటారు. అక్కడికి తీసుకుని వెళ్తే ఎంత కోటీశ్వరుడైనా కూడా అన్నీ వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. అందువల్ల ఈయనకు మంచి వైరాగ్యం వస్తుంది మా తండ్రికి అనేసి అతను తొడుకొని పోతాడు. అక్కడికి గంగా నదిలో స్నానం చేస్తారు. ఆ పక్కనే ప్రతి 10 నిమిషాలకు ఒక్కొక్క శవం వస్తానే ఉంది. వరుసగా ఉంటాయి శవాలు కాల్చే కాష్టాలు చాలా ఉంటాయి. వచ్చిన వాళ్ళందరినీ కూడా పడుకోబెట్టి కాల్చేస్తూ ఉంటారు అనమాట. అప్పుడు ఆ కాల్చడం అనే దాన్ని చూసి వాళ్ళ తండ్రి ఎమోషనల్ గురవుతాడనమాట, ఒక రకమైన ఎమోషనల్గా. అప్పుడు ఇతనికి మంచి ఆనందం కలుగుతుంది వాళ్ళ కొడుక్కి. ఆహా, మా తండ్రికి ఇప్పుడైనా కానీ మంచి రియలైజేషన్ వచ్చేసింది, వైరాగ్యం వచ్చింది, లేకపోతే జీవితం అంతా ఈ డబ్బు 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 అనేసి ఎక్కువ టైం అంతా వృధా చేసుకున్నాడు, కాబట్టి ఇప్పుడైనా కానీ ఈయనకు మంచి అవగాహన వచ్చింది అనుకొని ఆనందంగా దగ్గరికి వచ్చి, ఏమన్నానా నీకు ఏమనిపిస్తూ ఉంది ఇంతమంది కాలిపోతూ ఉంటే అని అనేసి ఆతృతగా అడుగుతాడు అనమాట. జీవితం అంతా డబ్బు డబ్బు అని కాలాన్నంతా వృధా చేసినా అని అనిపిస్తుందా అని చెప్పి అడుగుతాడు అనమాట. అప్పుడు వాళ్ళ తండ్రి అంటాడు, లేదురా, ప్రతి 10 నిమిషాలకు ఒక శవం వస్తూ ఉంది. ఆ శవం కాల్చాలంటే ఎక్కువ కట్టెలు కావాలి, ఒక పెద్ద బండిడు కావాలి. అలా ఇన్ని శవాలు కాలుస్తూ ఉంటే కట్టెలకి ఎంత డిమాండ్ ఉండదు ఇక్కడ. నాకు ఈ విషయం కానీ ముందుగా తెలుసుంటే నేను అక్కడ చేస్తా ఉండే వ్యాపారం అంతా సాలి చేసి ఇక్కడికొచ్చి కట్టెలమ్మే వ్యాపారం పెట్టుంటే ఇంకా ఎన్ని కోట్లు సంపాదించేవాడిని అనేసి బాధపడతా ఉన్నాను అంటాడనమాట. అంటే అతనికి కాశీకి వచ్చినా కూడా మార్పు రావడం అనేది రాదనమాట. అంత సులభంగా మార్పు రావాలంటే కష్టం. మరి ఎలా వస్తుంది మార్పు అంటే ఇక్కడ మన గురుదేవులు కొన్ని విషయాలు చెప్పుండారు. రాబోయే పరిణామాలను ముందుగానే ఊహించి ఆ బాధలను ముందుగానే ఊహించగలిగితే అప్పుడు ఆ ఉధృతి తగ్గుతుందట. మరి రాబోయే పరిణామాలు అంటే ఏంటి? భౌతిక విషయాలు కాదు. మనకి ఈ శరీరం అనేది ఎంత ఇంపార్టెంటు, శరీరం అనేది మానవ జన్మ అనేది ఎంత ఇంపార్టెంటు అని ఇలా ఆత్మకు సంబంధించినటువంటి విషయాలను మనం అవగాహన చేసుకోవాలి. అది ఎలా సాధ్యపడుతుంది అంటే భగవంతుడి దగ్గరికి రావాలి, భక్తుల సాంగత్యం కాగలగాలి, భగవంతుడి గురించి వినాలి, మనం అంటే ఎవరు, భగవంతుడు ఎవరు, మనం ఎందుకు ఇక్కడ ఉన్నాము అనేటువంటి కొన్ని విషయాలైనా కానీ రోజు తెలుసుకోవాలన్నమాట. భగవంతుని మార్గంలో ఉన్నప్పుడు కొంచెం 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 మనకు ఆ పరివర్తన వస్తుందన్నమాట. అందుకే ముఖ్యంగా అక్కడ చెప్తున్నారు, భక్తుల సాంగత్యము భగవంతుడి దగ్గర వచ్చినప్పుడు రాబోయే పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ముందుగానే ఊహించుకోవచ్చు అనమాట. అలా చెప్తారనమాట. అలా చేసుకోగలిగితే నరకానికి ద్వారాలైనటువంటి ఈ మూడు రకాల ఇబ్బందుల్లో నుంచి మనము బయటపడతాము అని గురుదేవులు ఇక్కడ చెప్తున్నారు. హరే కృష్ణ. ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయా చక్షోర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామిన్ ఇతి నామినే. నామస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై.